హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నాను. ఈరోజు మీ ముందు నేను ఇలా మాట్లాడడానికి వచ్చి ఉండడానికి కూడా ఎవరెవరు కారణం చెప్పుకుందాము. ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా నాన్న చాలా చక్కగా సాంప్రదాయబద్ధంగా పెంచిండు. ఆయన డిగ్రీ కూడా చాలా చక్కగా చదివించి జాబ్ చేయించాలనుకున్నాడు. తన ఆరోగ్యం దృష్ట్యా నేను డిగ్రీ వరకే చదివినాను. ఆ తర్వాత పెళ్ళైపోయింది. డిగ్రీ చదువుతున్న కాలంలో మా మేడం ఉండేది, ప్రిన్సిపాల్ మేడం, ఏఎస్ఎం కాలేజీ వరంగల్లో. అందులో విద్యారాణి అని మేడం ప్రిన్సిపాల్గా ఉండేది. చాలా మంచి మేడం ఆమె. ఎట్లా అంటే ఆడపిల్లలు ధైర్యంగా ఉండాలి, తమ దగ్గర తప్పు ఉండొద్దు, తప్పు లేనప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి సమాధానం మన దగ్గర తప్పు ఉంటే ఎవరైనా కూడా మనం ఎదిరించి మాట్లాడే శక్తి ఉంటుంది. మనము వాళ్ళు ఏదో అన్నారని పిరికి వాళ్ళలాగా భయపడకూడదు. ఎందుకంటే మేము డిగ్రీలో జాయిన్ అయిన మూడు నెలలకే ఒక అమ్మాయి గ్యాస్ పోసుకొని చనిపోయింది. పెళ్ళయింది అమ్మాయికి, పెళ్ళైన మూడు నెలలకే కిరోసిన్ పోసుకొని చనిపోయింది. అబ్బా, మస్తు ఏడిచింది అసలు ఆ మేడం. ఆమె అసలు ఆడవాళ్ళకి బాధ ఆడవాళ్ళకే తెలుస్తుంది, ఆడవాళ్ళ శత్రువులు ఆడవాళ్ళే. తోటి ఆడదాన్ని కూడా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. ఈరోజు నేను కూడా ఆడదే తన కొడుకుని తాగుబోతుని చేసి పెళ్లి చేసిన దాంట్లో నేను కూడా బలైపోయినా. దానికి మీ పెళ్లి చేసినాం, మరి నాకు ఒక బిడ్డ ఉంది, నా బిడ్డని నేను ఇచ్చుకోలేదు, మరి వచ్చే అమ్మాయి నేనెందుకు కష్టపెట్టాలి, బాధ పెట్టాలి, మాటలతోటి హింసించాలి అనుకోలేదు. అసలు నాకు అలాంటి వాళ్ళు దొరికిర్రు. మేడం అయితే అట్లా కూడా చెప్పింది, ఎవరు ఎసొంటి వాళ్ళు దొరికినా కూడా మీ చదువు మిమ్మల్ని కాపాడుతుంది అనేది మాత్రం ధైర్యం చెప్పింది. నేను అదే విధంగా సరే ఎలాంటి వాళ్ళు దొరికినా కూడా చూద్దాం, ఏ విధంగా చూద్దాం, ఏ విధంగా అనేది ఇక పెళ్ళి అయిపోయినాక నాకు మేడం చెప్పిన విషయాలు బాగా గుర్తొచ్చినవి. మీరు భయపడద్దమ్మా, మీ దగ్గర తప్పు ఉండిపోద్దు, మీరు మంచి చక్కగా ఉండాలి, మీరు పని చేసుకోవడానికి భయపడొద్దు ఎవరైనా కూడా అనే మాటలు గుర్తొచ్చినవి. ఇంకా నేను మహిళా సంఘాల్లో చేసేటప్పటికి అక్కడ she teams వాళ్ళు ఇచ్చారు ట్రైనింగ్, అదనం కట్నం కింద మీరు ఈ విధంగా భయపడొద్దు, ఈ విధంగా ధైర్యంగా ఉండాలని చెప్పిన మాటలు ఇంకా గుర్తొచ్చినవి. అప్పటి నుండి నేను ఇంకెవరికి భయపడను. నేను అసలు అప్పటికే మా మేడం వాళ్ళు ఇచ్చిన ధైర్యంతో బతుకుతున్నాను. She teams వాళ్ళు ఇచ్చినవి కూడా నేను అందరికీ చెప్పడం ఎందుకు అని అంటే నాలాగానే అందరూ కూడా చాలామంది బాధపడుతుంటారు, అట్లా బాధపడద్దు, ధైర్యం తెచ్చుకోవాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఎన్నో బాధలు వస్తాయి, ఎన్ని తట్టుకున్నా, భర్త బాగాలేకపోయినా, అత్త మామలు బాగాలేకపోయినా, ఎవరి ఎంతమంది ఎన్ని రకాలుగా అనుకున్నా కూడా మన దగ్గర తప్పు లేనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం ఉండదు అనేది మా మేడం ఇచ్చిన ట్రైనింగ్ మాత్రం నాకు చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా నాన్న ధైర్యం, ఒక ఆడపిల్లని పద్ధతిగా పెంచడం, చదివిపించడం, జాబ్ అనేదే కల ఉండేది నాన్నది. ఆ జాబ్ కూడా నేను పెళ్ళైన తర్వాత తెచ్చుకుంటే అది నిలుపుకోలేకపోయాను నేను. ప్రస్తుతం చిన్నదిగా ఆర్పీ చేసుకోవాలనుకుంటున్నా, చేసుకుంటున్నా కూడా అది కొంచెం ఆన్లైన్ అవ్వాలి అది. దానికి కూడా ఎంతమంది అడ్డు రకాలుగా ఇస్తున్నారు, చూద్దాము. దానికి మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుంది అనేది అయితే నాకైతే నమ్మకం ఉండి నేనైతే ముందుకు పోతున్నా. అట్లా నేను ఈరోజు మీ ముందుకుండి చెప్పి చెప్పుతున్నాను ఇంత ధైర్యంగా యూట్యూబ్ పెట్టి మీ అందరికి చెప్తున్నానంటే నేను సంఘాల్లో పనిచేస్తున్నా. నాకంటే కూడా సమస్యలు పడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో నేనెంత అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అక్క లేదు, చెల్లి లేదు, ఇప్పుడు నాన్న లేడు, ఎవరు లేరు. అన్నదమ్ములను మనం బాధ పెట్టడం ఇష్టం లేదు నాకు. ఎందుకంటే మనం చదువుకున్నాం కాబట్టి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండాలి. నా ఇద్దరు మగ పిల్లలు, నాకు వాళ్ళకు కూడా అదే ధైర్యం చెప్తున్నాను, మంచిగా ఉండాలి అనేది నా పరిస్థితి ఎవరికి రావద్దు అనేది అయితే నేను అందరికి చెప్తాను. కానీ కన్న కొడుకును ఈ విధంగా చేసి, అసలు తెలివి తక్కువని చేసి, తాగుబోతుని చేసి, పనికి మాలినోని చేసి, తెలివి కల్లోని తెలివి తక్కువని చేసిన ఆడాలనంటే మా అత్తనే చూసిన నేను. అంత తెలివి నాకే ఉంది, ఎవరికి లేదనుకుంటుంది. కానీ సమాజం చూస్తూనే ఉంది, ఎవరు ఎట్లా చూస్తారు, ఎవరు ఎట్లున్నది అనేది కొంచెం కానీ వాళ్ళు అనుకుంటారు, నన్ను ఎవ్వరు చూస్తలేదు, పిల్లి పాలు తాగుతూ ఉంటే నన్ను ఎవ్వరు చూస్తలేరు అనుకుంటుంది. చూస్తారు, తప్పనిసరి చూస్తారు, తప్పెవరిదో ఒప్పెవరిదో చూస్తూనే ఉంటారు. టైం వస్తే అన్నీ బయటకు వస్తాయి. ఒక బిడ్డే భర్తతోటి మంచిగా ఉండాలి, సుఖంగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఆడపిల్లల జీవితం ఆడుకునే ఏదో ఒక రోజు తప్పు అనుభవిస్తారు. అది మామూలుగా కూడా ఉండదు అనుభవించేది. ఈ విధంగానైతే ఎవ్వరు తల్లులకు ఒకటే చెప్తున్నాను, కోడళ్ళ జీవితాలతోటి మన ఇంటికి వచ్చిన మన కూతురులాగా చూసుకోవాలి. చూసుకొని తల్లులు పెళ్ళిళ్ళు చేయకండి అమ్మ, మీకైతే మరొక్కసారి మీకైతే దండాలు పెడతాను. తాగుబోతులను చేసి అయితే పెళ్ళి చేయకండి. ఎవరి పెళ్ళైనా మనం ఆడోళ్ళమే, మన బాధ మనకు తెలియదా? తెలియకుండానే ఇంత జీవితాలతో ఆడుకోనుడు ఎంతవరకు న్యాయమో ఆలోచించాలి. అయినా అన్నిటిని తట్టుకొని వచ్చిన నేను ఎన్ని ఎవరితోటి నేను మాట పడాల్సిన అవసరం నాకు లేదు. అన్ని విషయాల్లో ఏ విషయాల్లో నా వంక పెట్టేది లేదు, చూసేది లేదు. ఇప్పటివరకు అయితే అదే ధైర్యంతో బతుకుతున్నా నేను. నా జీవితంలో నేను ముందుకు వచ్చి మీ ముందు మాట్లాడుతున్నానంటే కారణం మాత్రం నాన్న తర్వాత గురువు, తండ్రి తర్వాత గురువు అంటారు కదా, నిజంగా గురువు. నేను చిన్నప్పటి నుండి చదువులో ఫస్ట్ మంచిగా చదివేదాన్ని. ఏదో సాధించాలనే తపన నాలో బాగుండేది. ఏదైనా సాధించాలి సాధించాలంటే అప్పటి వరకు నా అనారోగ్యం వల్ల పెళ్ళయింది. పెళ్ళైపోయిన తర్వాత కిందికో మీదికో చిన్న పోస్ట్ అయినా దొరక పట్టుకున్న అది నిలుపుకోలేకపోయినాను.
అయినా పర్వాలేదు, చదువు ఉంది కాబట్టి ఎట్నో కట్ల నేను ఏదో చిన్న పని అయినా బీలుగా చేసుకుంటున్నా. ఖాళీగానైతే ఉండకుండా ఇప్పుడు మరీ సంఘాల పని కూడా మళ్ళీ మొదలుపెట్టిన నాకే బాధ లేదు. కానీ నన్ను వేధించే వాళ్ళకు మాత్రం నేనైతే ఒకటి చెప్తున్నా, వాళ్ళ బిడ్డలకి ఇదే గతి ఏదో ఒక రోజు వస్తుంది, అది మాత్రం నిజం. నేనైతే చెప్పేది ఎవరిని వేధించొద్దు, ఆ ఆడబిడ్డలు ఉసురు పోసుకోవద్దు. ఇదైతే ముఖ్యంగా తాగుబోతులను చేసిన తల్లులకు మాత్రం చెప్తున్నా. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.